Hello guys, welcome to UpaStapana YouTube channel. This is Muralidhar Jadi. మన UpaStapana YouTube channel నుండి ఎన్ఆర్ఎస్సిలో ఇదివరకు జరిగిన ఎగ్జామ్ అంటే మన దగ్గర ఉన్న పేపర్ వచ్చి NRSC technician B electrician గురించి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మెకానిక్ గురించి కూడా మనం డిస్కస్ చేస్తాం. ఈ exams two thousand seventeen November nineteenth నాడు జరిగాయి. రెండు వేల పదిహేడు అండి పేపర్ ఎలక్ట్రీషియన్ది, ఎలక్ట్రానిక్ మెకానిక్ది, రెండు పేపర్స్ గురించి మనం ఎవ్రీడే ఎవ్రీడే డిస్కస్ చేస్తాం. సో ఇప్పుడు ఈరోజు ఈ సెషన్లో మనం డీసీ సర్క్యూట్స్ గురించి డిస్కస్ చేస్తాం. సో సర్క్యూట్స్ నేను టూ పార్ట్స్గా డివైడ్ చేశాను. ఒకటి డీసీ సర్క్యూట్స్, ఇంకోటి ఏసీ సర్క్యూట్స్. గుర్తుపెట్టుకోండి ఆస్పిరెంట్స్కి ఈరోజు మనం సపోజ్ డీసీ సర్క్యూట్స్ ఇచ్చామంటే డీసీ సర్క్యూట్స్ ఎలక్ట్రీషియన్ నుండి, డీసీ సర్క్యూట్స్ ఎలక్ట్రానిక్ ట్రేడ్ నుండి ఇస్తాం టెక్నీషియన్ బీకి సంబంధించి. సో ఎవ్రీడే ఈ విధంగా కామన్ టాపిక్స్ ఏవేవైతే ఉన్నాయో ఎలక్ట్రీషియన్ నుండి యాజ్ వెల్ యాజ్ ఎలక్ట్రానిక్ నుండి అవి మనం ఎవ్రీడే వీడియోలో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో దయచేసి ఎవరైనా ఆస్పిరెంట్స్, ఇంట్రెస్టెడ్ ఆస్పిరెంట్స్ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి అండ్ అదేవిధంగా షేర్ చేయండి. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి మనకు వేరే ఆస్పిరెంట్స్ కూడా యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొందరు ఆస్పిరెంట్స్కి ఇలాంటి సోర్స్ ఉందని కూడా తెలియకపోవచ్చు, కాబట్టి వాళ్ళకు రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So try to follow the channel regularly. Regularly we will upload useful information and అదేవిధంగా ఫర్దర్ నోటిఫికేషన్స్ ఏమన్నా వచ్చినా కూడా మా ఛానల్లో మేము పోస్ట్ చేస్తాం. ఓకే, మరి ఫస్ట్ సబ్జెక్ట్ వచ్చి D C circuits. So D C circuits అనేవి మనం ఎక్కడ నుండి తీసుకుంటున్నాం అంటే ఎలక్ట్రిషియన్ పేపర్ నుండి తీసుకుంటున్నాం. ఎలక్ట్రిషియన్ పేపర్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన క్వశ్చన్ కనబడుతుంది. స్క్రీన్ పైన క్వశ్చన్ కనబడుతుంది. నేను ఇక్కడ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వన్ బై వన్ నంబర్ వైజ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ క్వశ్చన్ డీసీ సర్క్యూట్లో if three capacitors of five, ten and fifteen farad capacitances are connected in parallel. ఏమన్నాడు? First question number one, question number one five farad comma ten farad comma fifteen farad fifteen farad capacitors are connected in parallel. What is the resultant capacitance అని అన్నాడు. అంటే దాని మీనింగ్ ఏంటిది అంటే సి ఈక్వలెంట్ ఎంత? So option A, option B, option C, option D. మీరు కేర్ఫుల్గా గమనించండి. సిక్స్టీ ఫ్యారెడ్ అండ్ అదేవిధంగా two point five farad and అదేవిధంగా seven point five farad and fourth option thirty farad. So ఇది క్వశ్చన్ అండి. యాక్చువల్గా ఇది క్వశ్చన్ ఇచ్చాడు. ఈ క్వశ్చన్ మనకు ఏమన్నాడు, మనల్ని ఏమడిగాడు? కనెక్టెడ్ ఇన్ ప్యారలల్ అన్నాడు. ఇవి త్రీ కెపాసిటర్స్ ప్యారల్లో కనెక్ట్ చేశారంట. అంటే ప్యారల్లో కనెక్ట్ చేశారంటే మనం ఈ విధంగా తీసుకోవచ్చా? ఇగో ఈ విధంగా మనం five farad, ten farad, fifteen farad ఈ విధంగా తీసుకున్నాడు. సో ఈ త్రీ కెపాసిటర్స్ ప్యారల్లో కనెక్ట్ చేసినప్పుడు what is the value of C equivalent? ఇది ఫైవ్, ఇది టెన్, ఇది ఫిఫ్టీన్. సింపుల్. అంటే ఇది ఇది క్వశ్చన్, ఇక్కడ వరకే క్వశ్చన్, బ్లూయింక్ అనేదే క్వశ్చన్. ఇది నేను సొల్యూషన్ ఇస్తున్నాను. ఈ five farad, ten farad, fifteen farad ప్యారలలో కనెక్ట్ చేసినప్పుడు సి ఈక్వలెంట్ ఎంత? చూడండి, కెపాసిటర్స్ ఎప్పుడైనా ప్యారలలో కనెక్ట్ చేసినప్పుడు మనం అడిషన్ చేస్తే enough. C equivalent equal to five plus ten plus fifteen farad. So five plus ten fifteen, fifteen plus fifteen thirty farad. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, option D is correct answer. ఇక్కడ ట్రై టు రిమెంబర్, యాక్చువల్గా మనం రెసిస్టర్స్ ఇండక్టర్స్ సిరీస్లో వచ్చినప్పుడు అడిడ్ చేస్తాం, అడిషన్ చేస్తాం, కూడుతాం. అదే రెసిస్టర్స్ ఇండక్టర్స్ ప్యారలల్ వచ్చినప్పుడు మనకు ఒక ప్రొసీజర్ ఉంటే ఆ ప్రొసీజర్ గురించి మన ఛానల్లో చాలా వీడియోస్లో ఫ్రీ కంటెంట్లో కూడా ఇచ్చాము. అట్లనే కానీ కెపాసిటర్స్ వచ్చినప్పుడు మాత్రం సిరీస్లో వచ్చినప్పుడు సపోజ్ రెండు కెపాసిటర్ సిరీస్లో కనెక్ట్ చేసినా అంటే C equal into equal to C one into C two by C one plus C two చేస్తాం. కానీ కెపాసిటర్లు ప్యారలల్లో వచ్చినాయి అంటే జస్ట్ అడిషన్ చేస్తాం. కాబట్టి కెపాసిటర్స్కి సంబంధించిన క్వశ్చన్ వచ్చిందంటే మన మైండ్కి బ్రేక్ పడాలి. సో కొంచెం ఆలోచించాలి. సపోజ్ అన్ఫార్చునేట్లీ నువ్వు ప్యారలల్లో ఉందని ప్యారలల్ ప్రొసీజర్ యూజ్ చేసినా నీకు ఆన్సర్ రెడీగా ఉంటుంది. సో కేర్ఫుల్. ఫస్ట్ క్వశ్చన్కి option D. Second question, D C సర్క్యూట్లో second question. For a hundred ohm hundred resistor to withstand twenty voltage across its terminal. ఇది హండ్రెడ్ ఓమ్ రెసిస్టర్ ఇచ్చాడంట, హండ్రెడ్ ఓమ్ రెసిస్టర్ ఇచ్చాడంట to withstand twenty voltage, to withstand twenty voltage across its terminals what should be its power rating. యాక్చువల్గా ఇది సింపుల్గా చెప్పాలంటే ఇది క్వశ్చన్ అండి, దీని యొక్క పవర్ రేటింగ్ ఎంత అని అన్నాడు. ఇప్పుడు ఒక రెసిస్టర్ ఉంది, ఆ రెసిస్టర్ ఎంత పవర్ని డిసిపేట్ చేస్తుంది, ఆ డిసిపేట్ చేసే క్రమంలో దాని యొక్క రేటింగ్ వస్తుంది, ఆ రేటింగ్ అనేది ఆ రెసిస్టర్ విలువ హండ్రెడ్ ఓమ్ ఎంతవరకు దాన్ని రెసిస్ట్ చేసుకోగలుగుతుంది అనేదే క్వశ్చన్. ఇప్పుడు మనకు ఆప్షన్స్లో ఏమి ఇచ్చాడు? One by four watt, one by four watt, option B one by two watt, option C one watt, option D four watt. అయితే ఇక్కడ మనకు పవర్కి సంబంధించిన సమీకరణాలు చాలా ఉన్నాయి, పవర్కి సంబంధించిన సమీకరణాలు చాలా ఉన్నాయి. Either P equal to I square R, లేదంటే వి స్క్వేర్ బై are, లేదంటే V into I. Ohm's law, Ohm's నియమానికి సంబంధించిన ఓమ్స్ నియమానికి సంబంధించిన సమీకరణం నుంచి మనం ఇవన్నీ డెవలప్ చేసినాం. యాక్చువల్గా వాడు ఏమంటున్నాడు అని అంటే, ఇప్పుడు మీరు గమనిస్తే ఇది హండ్రెడ్ ఓమ్ రెసిస్టర్ అయితే across this hundred ohm resistor ఒక ట్వంటీ వోల్టేజ్ అనేది సప్లై కనెక్ట్ చేసిండు. ఏంటిది? ఇది హండ్రెడ్ ఓమ్. అయితే ఎప్పుడైతే ఈ hundred ohm hundred ohm resistor అనేది ట్వంటీ వోల్టేజ్ నుండి పవర్ని డ్రా చేసినప్పుడు దీని యొక్క power dissipation or power rating అనేది ఎంతవరకు రెసిస్ట్ చేసుకోగలుగుతుంది అంటే విత్ స్టాండ్ అవ్వగలుగుతుంది అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఒకే రెసిస్టర్ కాబట్టి ఇదే రెసిస్టర్ దగ్గర మొత్తం వోల్టేజ్ అప్లై చేసిండు కాబట్టి మనం డైరెక్ట్గా వి వాల్యూ తెలుసు, ఆర్ వాల్యూ తెలుసు, కాబట్టి పవర్ రేటింగ్ మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు కదా. So by using this formula P equal to V square by R. V విలువ ఎంత ఇచ్చాడు? ట్వంటీ స్క్వేర్ కాబట్టి ట్వంటీ ట్వంటీ అండ్ are విలువ ఎంత ఇచ్చాడు? హండ్రెడ్ ఓం. రెండు సున్నాలు క్యాన్సల్, అంటే నీకేమొచ్చింది? ఫోర్ వ్యాట్స్ అనేది correct option. Option D is correct answer. Clear? క్వశ్చన్ని మనం ఈ విధంగా సాల్వ్ చేయాలి. డీసీలో నెక్స్ట్ క్వశ్చన్, డీసీలో next question, third question, symbol for unit of conductance. ఏమన్నాడు? Symbol symbol for unit of conductance, unit of conductance. First of all మీకు కండక్టెన్స్ అంటే ఏంటిదో తెలియాలి. అంటే కండక్టెన్స్ యొక్క సింబల్ ఏంటిది అన్నాడు. ఈ సింబల్స్ మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ సింబల్స్ ఇంపార్టెంట్, ప్రమాణాలు కూడా ఇంపార్టెంట్. సింబల్స్ ఇచ్చాడు చూడండి, ఇగో ఇదొక సింబల్, ఇదొక సింబల్, ఇదొక సింబల్. ఈ సింబల్స్ నేను ఆన్సర్ చెప్పట్లేదు, ఇదొక సింబల్. సింబల్స్ నేను ప్రొనౌన్సియేషన్ ఇవ్వట్లేదు. యాక్చువల్గా మనకు ఇది solution, black ink solution. Resistor, resistor ఏం చేస్తుంది? Resistor is denoted by R. దీన్ని ఏ విధంగా చూపిస్తున్నాం? ఆర్. మనకు అడిగింది యూనిట్ ఆఫ్ కండక్టెన్స్. మన చూడండి, యూనిట్ ఆఫ్ కండక్టెన్స్ అంతేగాని దీన్ని ఏ విధంగా చూపిస్తారని అడగలేదు. సో రెసిస్టర్ని మనం ఆర్తో చూపిస్తాం. దీన్ని రిప్రజెంట్ చేసేది ఈ సింబల్తోని. దీని యొక్క ప్రమాణాలు ఓం. ఓం. మరి ప్రమాణాలు అంటే ఏంటిది? యూనిట్స్. యూనిట్స్ యొక్క సింబల్ ఏంటిది? ఓం. ఓం సింబల్ అది. అంటే దాన్ని దేనికి వాడతాం? రెసిస్టెన్స్కి. రెసిస్టెన్స్ యొక్క పర్పస్ ఏంది? Resistance it opposes the flow of current. అంటే విద్యుత్ ప్రవాహాన్ని వ్యతిరేకించే శక్తి సామర్థ్యాలు ఉన్న ప్రాపర్టీనే మనం ఏమంటున్నాం అంటే రెసిస్టెన్స్. కానీ మనల్ని అడిగింది ఏంటిది? కండక్టెన్స్ యొక్క యూనిట్ని ఏ విధంగా చూపిస్తాం? Conductance, conductance is nothing but G, it is nothing but reciprocal of R. అంటే దీన్ని కూడా మనం రెసిస్టర్ని ఏ విధంగా చూపిస్తామో అదే విధంగా చూపిస్తాము. అయితే దీని యొక్క ప్రమాణాలు ఏంది? కండక్టెన్స్ అంటే ఏమన్నావు నువ్వు? వన్ బై are అన్నావు కదా. వన్ బై are అంటే వన్ బై are అంటే ఏంటిది? ఓం. ఓం. దీన్నే మనం ఎంహెచ్ఓ లేదు అని అంటే వన్ బై ఓం సింబల్, దీన్నే మో అంటాం, సీమెన్స్ అని కూడా అంటాం. చూడండి ఎన్ని సింబల్స్ ఉన్నాయి మనకు. సీమెన్స్ అనేది ఇగో ఇది, ఈ దీన్నే మనం కండక్టెన్స్ అంటాం, మో అని కూడా కండక్టెన్స్ అంటాం. ఇది కండక్టెన్స్కే చూపిస్తున్నాం యూనిట్స్, ఇది కండక్టెన్స్కే చూపిస్తున్నాం, ఇది కండక్టెన్స్కే చూపిస్తున్నాము. అంటే ఆస్పిరెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ మూడిట్లలో మనకు ఆప్షన్ ఏ మాత్రమే ఇచ్చాడు. మిగిలిన కెపా ఇది సి కెపాసిటర్ గురించి మాట్లాడతాం. I mean ఇదేమో ఓమ్ రెసిస్టర్కి సంబంధించిన యూనిట్, ఇదేమో ఫారెడ్ ఏమో కెపాసిటర్ యొక్క యూనిట్స్. కాబట్టి కేర్ఫుల్గా వేయాలి. అడిగింది ఏంటిది? యూనిట్ ఆఫ్ కండక్టెన్సా, కండక్టెన్స్ యొక్క ప్రమాణం గురించి అడుగుతున్నాడా, లేదంటే కండక్టెన్స్ని ఏ విధంగా రిప్రజెంట్ చేస్తున్నాడు అని అడుగుతున్నాడా? ఈ విధంగా మీరు క్వశ్చన్ని చాలా కేర్ఫుల్గా అనాలిసిస్ చేస్తే మాత్రం you will get accurate answer. Okay, fourth question, what is the unit of capacitance? Try to understand brother, while reading the question you must understand the meaning of question. Question meaning నీకు సరిగా అర్థం కాలేకుంటే ఆన్సర్ చేయడం చాలా కష్టం. సో క్వశ్చన్లో ఇమిడి ఉన్న మీనింగ్ని, అర్థాన్ని కనుక నువ్వు ప్రాపర్గా అర్థం చేసుకుంటే నీకు ఆన్సర్ చేయడం చాలా సులువు. సో ఇక్కడ ఏమంటున్నా నేను, what is the blue ink అనేది క్వశ్చన్, బ్లాక్ ఇంక్ అనేది answer. What is the unit of capacitance? Capacitance లేదా కెపాసిటర్ యొక్క ప్రమాణాలు ఏంది అన్నాడు. అర్థమవుతుందా? కెపాసిటెన్స్ యాక్చువల్గా మనం కెపాసిటర్ని ఈ విధంగా చూపిస్తాం, సి. అండ్ దీనికి ఉన్న ప్రాపర్టీ ఏంటిది? కెపాసిటెన్స్. దీనికి ఉన్న గుణం, రెసిస్టర్కి ఉన్న గుణాన్ని నువ్వు రెసిస్టెన్స్ అంటున్నావు, కెపాసిటర్కి ఉన్న గుణాన్ని కెపాసిటెన్స్ అంటున్నావు. కాబట్టి దీని యొక్క ప్రమాణాలు వచ్చి ఫారెడ్స్, ఫారెడ్స్. దీని యొక్క షార్ట్ నేమ్ వచ్చి ఇగో క్యాపిటల్ ఎఫ్తో చూపిస్తాం. మరి మనం ఎక్స్ సఫిక్స్ సి అనగా capacitive reactance, capacitive reactance, capacitive reactance. మరి దీని యొక్క ప్రమాణాలు ఓమ్స్, ఓమ్స్, ఓమ్స్లో చూపించడం జరుగుతుంది. మరి కెపాసిటివ్ రియా రేపు కెపాసిటివ్ రియాక్టెన్స్ గురించి అడిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నేను ఇక్కడే డిస్కస్ చేస్తున్నా. X suffix C capacitive reactance equal to one by omega C. Omega అంటే ఫ్రీక్వెన్సీ రేడియన్స్ పర్ సెకండ్లో, కాబట్టి వన్ బై ఒమేగా అంటే టూ పై ఎఫ్సి. సో ఇదొక కాన్స్టెంట్, ఇదొక కాన్స్టెంట్, ఈ కెపాసిటర్ కూడా కాన్స్టెంట్, అంటే మనం ఫిక్స్ చేసిన వాల్యూకి. Therefore capacitive reactance is inversely proportional to frequency. అంటే కెపాసిటివ్ రియాక్టెన్స్ యొక్క ప్రమాణాలు ఏంటి brother? Ohms. Capacitive reactance apply చేసిన ఫ్రీక్వెన్సీకి ఏ విధంగా సంబంధం ఉంది? ఇన్వర్స్లీ ప్రపోర్షనల్, ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ అంటే విలోమానుపాతంలో ఉంది. నువ్వు సపోజ్ ఫ్రీక్వెన్సీ విలువ పెంచితే కెపాసిటివ్ రియాక్టెన్స్ విలువ తగ్గుతుంది, ఫ్రీక్వెన్సీ విలువ తగ్గిస్తే కెపాసిటివ్ రియాక్టెన్స్ పెరుగుతుంది. ఎందుకనంటే కెపాసిటివ్ రియాక్టెన్స్ అండ్ ఫ్రీక్వెన్సీ రెండు ఏ విధంగా ఉన్నాయి? విలోమానుపాతంలో ఉన్నాయి. సో మనల్ని అడిగింది ఏంటిది? Unit of capacitance. So దాని యొక్క ప్రమాణాలు ఆప్షన్ బి ఫారెడ్. మరి ఓం దేని యొక్క యూనిట్స్? రెసిస్టెన్స్. హెన్రీ దేని యొక్క యూనిట్స్? ఇండక్టర్. యాంపియర్ దేని యొక్క unit? Current. Okay, next question, fifth question, property of conductor.
ఇక్కడ ఏమడిగాడు అని అంటే బేసిక్ క్వశ్చన్స్ అండి. ఇక్కడ ప్రాపర్టీ ఆఫ్ కండక్టర్ అంటే కండక్టర్కున్న గుణాన్ని నువ్వు ఏమంటున్నావు అనేదే క్వశ్చన్. ఇక్కడ ఏమున్నది ఆప్షన్స్ చూడండి. ఆప్షన్స్ వన్ బై వన్ నేను ఇక్కడ ఇస్తున్నానండి. వన్ బై వన్ మనం డిస్కస్ చేస్తాం. Offers near zero resistance, offers offers near zero resistance. నేను ఆప్షన్స్ రాయాల్సిన అవసరం లేదు. చూడండి మిగిలిన ఆప్షన్స్ గురించి చూడండి. Offers medium resistance, okay, offers high resistance, completely blocks current. యాక్చువల్గా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కండక్టర్ కండక్టర్కున్న ప్రాపర్టీని మనం ఏమంటున్నాం? కండక్టెన్స్ అని అంటున్నాం. కండక్టెన్స్ అంటే ఏంటిదండి? కండక్టెన్స్ is nothing but ఒక ఇదొక కండక్టర్ అనుకుందాం. ఈ కండక్టర్కున్న నేచర్ని మనం ఒకవేళ ఈ కండక్టర్ విద్యుత్ ప్రవాహాన్ని వ్యతిరేకించే స్వభావం ఉంది అని అంటే అందులో ఎంతో కొంత రెసిస్టెన్స్ ఉంది. కానీ అదే నువ్వు రెసిప్రోకల్ తీసుకుంటే ఆ దాన్నే మనం ఏమంటున్నామంటే కండక్టెన్స్. ఈ కండక్టెన్స్కి ఉండాల్సిన అంటే క్వాలిటీ ఏంటంటే ఎంత కండక్టివిటీ ఎక్కువ ఉంటే, దీన్ని మనం దేంతో చూపిస్తున్నాం? సిగ్మా కండక్టివిటీ. ఎంత కండక్టివిటీ ఎక్కువ ఉంటే అంత రెసిస్టివిటీ తక్కువ ఉంటుంది. Therefore conductance equal to one by resistance. So ఎంత రెసిస్టెన్స్ తక్కువ ఉంటే అంత కండక్టెన్స్ ఎక్కువ ఉంటుంది, అంత విద్యుత్ ప్రవాహాన్ని ఎక్కువ అనుమతిస్తుంది. కాబట్టి it offers near zero resistance. Near zero resistance అంటే ఎగ్జాక్ట్లీ జీరో రెసిస్టెన్స్ కాదు, near zero resistance. Sixth question, formula for resistance. చూడండి క్వశ్చన్ అనేది ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది యాజ్ వెల్ యాజ్ హిందీ మీడియంలో ఉంటుంది. Formula for resistance, resistance okay, resistance యొక్క ఫార్ములా ఏంది అనేది క్వశ్చన్. మీకు స్క్రీన్ పైన క్వశ్చన్ కనబడుద్ది కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ ఫార్ములా ఫర్ రెసిస్టెన్స్ అంటే మనం గతంలో ఇక్కడ ఆప్షన్ చూస్తే R equal to rho L by A, rho L by A. మంచిగా గమనించండి, ఏ అంటే cross sectional area, that is nothing but pi r square. So radius అంటే ఇది ఒక కండక్టర్ కదా, దీనికి ఒక వ్యాసార్థం ఉంటుంది, దాన్నే రేడియస్ అంటున్నాం. Are equal to ఏమంటున్నాం? D by two. So A equal to pi D square by four అని కూడా అనొచ్చు. R by two whole square వేస్తే డి స్క్వేర్ బై ఫోర్. కాబట్టి R equal to rho L by pi r square, లేదంటే rho L by pi D square by four. నేను ఇట్లా రాస్తా. ఇదొక కాన్స్టెంట్, ఇదొక స్థిరం, ఇదొక స్థిరాంకం, ఇప్పుడు ఇది కూడా ఒక స్థిరాంకం. So resistance of conductor is directly proportional to length and inversely proportional to square of the radius and inversely proportional to square of the diameter of the conductor and inversely proportional to cross sectional area of the conductor.
ఇప్పుడు నువ్వు గమనించు, రెసిస్టెన్స్ అనేది దేనికి అనులోమానుపాతంలో ఉంది? కండక్టర్ యొక్క పొడవుకి అనులోమానుపాతంలో ఉంది, దీని యొక్క వైశాల్యానికి విలోమానుపాతంలో ఉంది. మరి స్క్వేర్ ఆఫ్ the రేడియస్కి అంటే వ్యాసార్థం యొక్క స్క్వేర్కి విలోమానుపాతంలో ఉంది. ఓకే, డయామీటర్ యొక్క స్క్వేర్కి రెసిస్టెన్స్ అనేది విలోమానుపాతంలో ఉంది. మనల్ని అడిగింది రెసిస్టెన్స్ యొక్క డిజైన్ ఫార్ములా, అది ఇందులో ఏది అని ఇచ్చాడు కాబట్టి option B is correct option. ఇక్కడ option A is correct answer. Okay, ఇక్కడ option B is correct option. Okay, ఇప్పుడు మనం సెవెంత్ క్వశ్చన్ చూద్దాం. నేను సెవెంత్ క్వశ్చన్ ఇక్కడ మీకు స్క్రీన్ పైన కనబడుతుంది, ఆప్షన్స్ ఇచ్చాను. ఇక్కడ సెవెంత్ క్వశ్చన్లో ఏం చెప్తున్నారంటే three resistances four comma six comma twelve ohm are connected in parallel, their equivalent resistance is dash. చూడండి, క్వశ్చన్ అనేది థియరిటికల్గా మెన్షన్ చేశాడు. ఏమని మెన్షన్ చేసిరు question? Four comma six comma twelve ఈ త్రీ ఈ three resistors are exactly connected in parallel, then what is the equivalent resistance. ఇప్పుడు మనం ఎప్పుడైనా కూడా మీరు క్వశ్చన్ సాల్వ్ చేస్తున్నప్పుడు ట్రై టు do ప్యారలల్లో try to do two two pairs. అంటే ఇప్పుడు నేను ఇది ఒక పేరు ఉంది, ఫస్ట్ నేను ఈ రెండు అన్న వేస్తా, ఈ రెండు అన్న వేస్తా. ఇప్పుడు ఈ రెండు వేసినప్పుడు ఈ రెండు ప్యారలల్లో ఉన్నాయి కదా, ప్యారలల్లో రెసిస్టర్లు ఉన్నప్పుడు six into twelve by six plus twelve, అవునా కాదా? So six into twelve by ఆరు ప్లస్ పన్నెండు ఎంత? పద్దెనిమిది. ఆరు ముళ్ళ పద్దెనిమిది, మూడు నల్ల పన్నెండు. ఇప్పుడు మనకి ఈ విలువ ఎంత వచ్చింది? ఫోర్ ఓమ్. అంటే ఇప్పుడు ఈ విలువ ఆల్రెడీ ఫోర్ ఓమ్ ఉంది. ఇప్పుడు మనకు వచ్చిన విలువ సాధిస్తే ఫోర్ ఓమ్ వచ్చింది. ఈ రెండింటిని మనం చేస్తే ఏమొస్తుంది? రెండు సమానమైన విలువలు ఎప్పుడైతే ప్యారల్లో కనెక్ట్ చేస్తామో అప్పుడు మనకు వచ్చేది ఏంటిది? అందులో ఉన్న రెసిస్టెన్స్ విలువ సగం. So therefore R equivalent equal to four by two is nothing but two ohm. So సరైన ఆన్సర్ ఏంటిది? Option B. Option B is correct answer. So already మనకి ఇక్కడ ఫోర్ వచ్చింది కాబట్టి ఫోర్ ఫోర్ బై టూ చేస్తే టూ ఓమ్. ఇప్పుడు చాలామంది ఆస్పిరెంట్స్ ఏం చేస్తారు, సార్ నేను ఇట్లా కూడా చేస్తా అంటే చెయ్యండి, టైం టేకింగ్. ఇప్పుడు రెసిప్రోకల్ సమ్స్ చేస్తాం. One by four plus one by six plus one by twelve ఇదంతా చేసిన తర్వాత మీరు R equivalent already one by R equivalent ఉంది కాబట్టి ఆర్ ఈక్వలెంట్ చేస్తే you will get two ohm. మీరు సాధించండి, మనం ఇది చేయాల్సిన అవసరం లేదు, ఇది మనం ఎన్నోసార్లు చేసాం. Try to use this method. Okay, next eighth question, question number ఎనిమిది. What is the resistance of what is the resistance of a two fifty voltage and fifty watt bulb? Fifty watt bulb అంటే ఇది ఒక బల్బ్ అంట, దాని యొక్క వోల్టేజ్ రేటింగ్ ఇచ్చాడు, పవర్ రేటింగ్ ఇచ్చాడు. అయితే దీని యొక్క రెసిస్టెన్స్ ఏంది? మీకు క్వశ్చన్ స్క్రీన్ పైన కనబడతాయి. యాక్చువల్గా మనం ఒక బల్బ్ ఈ రేటింగ్స్ ఇచ్చినప్పుడు మనకి ఏమేమి రేటింగ్స్ ఇచ్చాడు? Voltage rating, power rating. అంటే వోల్టేజ్ని పవర్ని కనెక్ట్ చేసే సూత్రం ఏంటిది? అంటే వోల్టేజ్ని పవర్ని రెసిస్టెన్స్ని కనెక్ట్ చేసే ఫార్ములా ఏంది? P equal to I square R, V square by R and అదేవిధంగా I into are. మనకు పవర్ని వోల్టేజ్ని రెసిస్టర్ అడిగాడు కాబట్టి రెసిస్టర్ని కనెక్ట్ చేసే సూత్రం కావాలి. ఇప్పుడు నేను ఇది తీసుకోవచ్చా లేదా? Power equal to S power equal to V square by R. అడ్డగుణకారం చేస్తే నాకు ఇక్కడ R equal to V square by P వస్తుంది. నాకు పి వి వి విలువ తెలుసు, పి విలువ తెలుసు. వి విలువ ఎంత ఇచ్చాడు? Two fifty into two fifty by P. P విలువ ఎంత ఇచ్చాడు? Five fifty watts. Zero zero cancel, five five జా ట్వంటీ ఫైవ్ ఫైవ్ జా ఇరవై ఐదు నాలుగు వంద, ఇరవై ఐదు ఐదుల వన్ ట్వంటీ ఫైవ్ అంటే పన్నెండు వందల యాభై ఓమ్స్. అంటే మనకి ఇక్కడ ఏం ఆప్షన్ అంటే option A is correct answer. అంటే one thousand two fifty ohm or twelve fifty ohm is correct answer. Okay, ninth question, D C సర్క్యూట్లో నైన్త్ క్వశ్చన్. ఇక్కడ if the current flowing through the motor winding is doubled, అంటే current passing through the motor winding suppose double అయిందంట. ఒరిజినల్ కరెంట్ I అనుకుందాం, ఇనిషియల్గా కరెంట్ వైండింగ్ ద్వారా ఫ్లో అయ్యే కరెంట్ I అనుకుందాం. ఇప్పుడు ఏం చేసిండంటే ఆ కరెంటుని టూ టైమ్స్ పెంచిండంట. అయితే then the heat produced will be dash. Heat ఎంత ప్రొడ్యూస్ అవుతుంది అనేది question. Heat produced will be dash, this is the question. Actually heat energy సూత్రం ఏంటిది? హీట్ ఎనర్జీ సూత్రం వచ్చి, హీట్ ఎనర్జీ ఫార్ములా వచ్చి, హీట్ ఎనర్జీ ఫార్ములా వచ్చి heat energy equal to I square R into T. మనల్ని దేని గురించి మాట్లాడుతుండు? కరెంటు డబల్ అయింది అని అంటుండు. కరెంటుని డిస్టర్బ్ చేశాడు అంటే ఎనర్జీకి హీ కరెంటుకి సంబంధించిన రిలేషన్ ఏంటిది? Directly proportional. Heat energy directly proportional to I one square. మరి I one విలువ ఎంత? డబల్ చేశాడు. Energy two times of I one equal to two times of I whole square అంటే ఫోర్ ఇంటూ I square. అంటే నీకు నాలుగింతలు పెరిగిందా లేదా? సో ఆప్షన్ ఏంటిది? Option four times, four times. Nine ninth క్వశ్చన్కి ఆన్సర్ ఏంది? ఫోర్ టైమ్స్. ఎందుకంటే నాలుగింతలు పెరిగిందిగా. మళ్ళీ మీరు టూ రెండు టూ టైమ్స్ అనకూడదండి, టూ I whole square అంటున్నాడు. ఐ విలువ మనం I square ఉంది కాబట్టి ఈ ఐ యొక్క మ్యాగ్నిట్యూడ్ని స్క్వేర్ చేస్తే నువ్వు బయటకు తీసుకొస్తే ఎంత అవుతుందో అన్ని టైమ్స్ అవుతుంది. సో ఆన్సర్ వచ్చి four times. That is nothing but option C is correct answer. Next question, nine tenth question. If the voltage across a resistor is ten milli volt, voltage across resistor ఎంత ఇచ్చాడండి? టెన్ మిల్లీ వోల్ట్ ఇచ్చాడు. అంటే ఈ వోల్టేజ్ విలువ ఎంత ఇచ్చాడు? Ten milli volt. Okay, and current through it is hundred micro ampere. దీని ద్వారా ఎంత కరెంటు వెళ్తుంది? Hundred micro ampere. Okay, what is the value of the resistance? దీని యొక్క రెసిస్టెన్స్ విలువ ఎంత రెసిస్టర్ ద్వారా? అయితే క్వశ్చన్ టెన్ మిల్లీ వోల్టేజ్ అనేది ఈ రెసిస్టర్ దగ్గర అప్లై చేసినప్పుడు దీని ద్వారా ఫ్లో అయ్యే విద్యుత్ ప్రవాహం హండ్రెడ్ మైక్రో యాంపియర్ అయితే సో the resistor విలువ ఎంత? Are equal to R equal to, okay ఇక్కడ వోల్టేజ్ కరెంట్ ఇచ్చాడు. ఓకే సింపుల్ సింపుల్ అండి, వోల్టేజ్ ఇచ్చాడు, కరెంట్ ఇచ్చాడు. Then what is the value of resistor? Power గురించి మాట్లాడలేదు కాబట్టి ఓమ్స్ లా ఓమ్ ఓమ్స్ లా నుండి ఓమ్స్ నియమం నుండి వి ఈక్వల్ టు ఐఆర్ కాబట్టి R equal to V by I అని మనం సబ్స్టిట్యూట్ చేయొచ్చు. So R equal to V by I. V విలువ ఎంత ఇచ్చాడు? Ten milli. ఆ ఐ విలువ ఎంత ఇచ్చాడు? Hundred micro. So milli అంటే ఏంటిది? Ten into ten to the power of minus three milli అని అంటే. మైక్రో అంటే ఎంత? Ten to the power of minus six. So ఇక్కడ జీరో జీరో క్యాన్సల్, పైన ten to the power of minus three ఉంది, ఇక్కడ ten into ten to power of minus six ఉంది, పైన ten to the power of minus three ఉంది, ఇక్కడ ఇంకొక ten to power of minus three into ten to power of minus three రాసుకోవచ్చు. సో నేను ఇక్కడ ten into ten to the power of minus three రాస్తా. ఈ ten to the power of minus three పైకి వెళ్తే ten to power of three by ten. So ten to the power of త్రీని త్రీ జీరోస్ ఇట్లా రాసుకోవచ్చు, జీరో జీరో క్యాన్సల్. నీకు ఫైనల్గా ఏమొచ్చింది? Hundred ohm. Option B is correct answer. So ఈ విధంగా మనం క్వశ్చన్ని సాల్వ్ చేయాలి. Next question, eleventh question. Eleventh question ఏమన్నానంటే, నేను ఆప్షన్స్ ఆల్రెడీ మీకు స్క్రీన్ పైన క్వశ్చన్ కనబడుతుంది చూడండి. నేను వాంటెడ్లీ ఆప్షన్స్ ఇస్తున్నాను నాకు క్లియర్గా ఉండడానికి. Infinity, infinity, exactly half the current, exactly half the current, zero and one. ఇక్కడ క్వశ్చన్ ఏంటిది అసలు? ఇన్ అన్ ఎలక్ట్రిక్ సర్క్యూట్, ఒక electric circuit, algebraic sum of currents meeting at a at a junction is at a junction point is called. ఇప్పుడు ఇక్కడ ఒక జంక్షన్ ఉందండి, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కరెంట్స్ వస్తున్నాయి వెళ్తున్నాయి. So sum of currents at this node, దీన్ని మనం ఏమంటున్నాం? నోడ్ అనొచ్చు, లేదంటే జంక్షన్ అని కూడా అనొచ్చు. Sum of currents, algebraic sum of currents, algebraic sum of entering and leaving currents will be equal to zero. అక్కడ మనకు ఆల్జిబ్రిక్ సమ్ ఆఫ్ కరెంట్స్ అన్నాడు, ఎంటరింగ్ లీవింగ్ అని మెన్షన్ చేయలే. So sum of sum of all currents all currents must be equal to zero. So sum of entering currents will be entering currents will be equal to sum of leaving currents. అంటే ఎంటర్ అవుతున్న కరెంట్ల మొత్తం అనేది లీవ్ అవుతున్న ఆ నోడ్ని లీవ్ అవుతున్న కరెంట్ల మొత్తానికి సమానం. లేదంటే అదే నోడు వద్ద ఎంటర్ అవుతున్న కరెంట్ల మొత్తం మరియు లీవ్ అవుతున్న కరెంట్ల మొత్తం సున్నాకి సమానం. సో దాన్నే మనం ఏమంటున్నాం? K C L, Kirchhoff's current law. Kirchhoff's current law ఇది దేన్ని బేస్ చేసుకొని పనిచేస్తుంది? K C L conservation of charge. So it expresses conservation of charge. K C L expresses conservation of charge, K V L expresses conservation of energy, Tellegen's theorem expresses conservation of power. అన్నీ గుర్తుపెట్టుకోవాలి. సో దీనికి సూటబుల్ ఆప్షన్ ఏంటిది? Option C is correct answer. Option C is correct answer. Okay, సో ఈ విధంగా మన UpaStapana యూట్యూబ్ ఛానల్ నుండి సో ఎన్ఆర్ఎస్సికి సంబంధించిన previous year question paper start చేసినాం. ఫస్ట్ టాపిక్ వచ్చి డీసీ సర్క్యూట్స్. సో ఇదే విధంగా మనం నెక్స్ట్ ఎలక్ట్రానిక్ నుండి కూడా మనం డీసీ సర్క్యూట్ సంబంధించిన క్వశ్చన్స్ డిస్కస్ చేస్తాం. వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, all the best.